హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to VR properties. ఈరోజు వీడియోలో మనము 105 గజాల్లో కట్టిన West facing house అయితే చూడబోతున్నామండి. ఇది వచ్చేసి మనకి ఓల్డ్ హౌస్ అండి. 3 years old house అయితే మనకి సేల్కి అయితే వచ్చిందండి. సో ఇది వచ్చేసి మనకి మంచి ఏరియాలో అయితే ఉందండి. అండ్ అలాగే రెంట్లు కూడా బాగా వస్తాయి. సో వీడియో మొత్తం పూర్తిగా చూడండి. అండ్ అలాగే లొకేషన్ అండ్ ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను వీడియోలో చెప్తాను. సో వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది వచ్చేసి 105 గజాల్లో కట్టిన west facing 2 BHK house అండి. సో ఫ్రంట్ చూస్తున్నారు కదండి. సో మెయిన్ ఎంట్రన్స్ డోర్ మనకి టేకుడ్ ఇచ్చారు. అండ్ అలాగే ఇటు సైడ్ కూడా మనకి డోర్ అయితే ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకి హాల్ అండి. హాల్ అనేది ఎంట్రన్స్లోనే వస్తుంది ఇలాగా. సో మనకి అక్కడ కబోర్డ్స్ కూడా ఇచ్చారు. సో ఇది 3 years old house అండి. So 2 BHK semi furnished house అండి. డబుల్ బెడ్రూమ్ అయితే వస్తుంది. అండ్ అలాగే సెపరేట్ డైనింగ్ కూడా ఉంది. అండ్ అక్కడ మనకి పూజ మందిరం కూడా వస్తుందండి. సో ఈ హౌస్ వచ్చేసి మనకి Kakinada ఇంద్రపాలెం చీడిగల అయితే ఉందండి. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి 52 lakhs అయితే చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది. సో తీసుకుందాం మనం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. ఇవే కాదండి, మన దగ్గర రాయడపాలెం, వాకలపూడి, కొత్త పనసపాడు అండ్ అలాగే రామేశ్వరం, చీడిగల అయితే హౌసెస్ అయితే ఉన్నాయండి. సో 40 lakhs నుంచి మన దగ్గర అయితే హౌసెస్ అవైలబుల్గా ఉన్నాయి. సో తీసుకుందామని చూద్దామన్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. సో ఇదంతా కూడా మనకి డైనింగ్ ఏరియా అయితే వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి సెకండ్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా మనకి చాలా స్పేసియస్గా అయితే వచ్చింది. సో దీనికి మీరు తీసుకుని జస్ట్ ఒక పెయింట్ వేసుకుంటే సరిపోతుందండి. సో పెయింట్స్ వేసుకొని కబోర్డ్ వర్క్ చేయించుకుంటే మీకు ఇల్లు అనేది చాలా నీట్గా కనిపిస్తుంది. అలాగే మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరగా ఉందండి. సో దీనికి వచ్చేసి మనకి అటాచ్డ్ వాష్రూమ్ అయితే వచ్చింది. సో ఇక్కడ మీకు రెంట్లో 7,000 వరకు కూడా వస్తాయండి. ఇది వచ్చేసి మనకి 2 BHK double bedroom అండి. So semi furnished house. So ఇదంతా కూడా మనకి కిచెన్ ఏరియా అండి. సో బ్యాక్ సైడ్ ఒక కామన్ బాత్రూమ్ కూడా వచ్చింది. సో ఈ హౌస్ తీసుకుందాం అన్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా.